ఇల్లు ట్యాక్స్ కూడా కట్టిండు.
ఇదిగో సార్, ఇంటి నెంబర్తో సహా ఇంటి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు.
కడుతున్నాడు సార్.
ఈ డబుల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ ఇల్లు ట్యాక్స్ కూడా కడుతున్నాడు. సిగ్గుండాల కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దెనెక్కనివ్వం. బహుజన్ సమాజ్ పార్టీ ప్రగతి భవన్లకు వచ్చిన వెంటనే నేను జైలుకు పంపిస్తాను. ఇల్లు ట్యాక్స్ కూడా కట్టిండు.
ఇదిగో సార్, ఇంటి నెంబర్తో సహా ఇంటి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు.
కడుతున్నాడు సార్.
ఈ డబుల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ ఇల్లు ట్యాక్స్ కూడా కడుతున్నాడు. సిగ్గుండాల కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దెనెక్కనివ్వం. బహుజన్ సమాజ్ పార్టీ ప్రగతి భవన్లకు వచ్చిన వెంటనే నేను జైలుకు పంపిస్తాను. ఇల్లు ట్యాక్స్ కూడా కట్టిండు.
ఇదిగో సార్, ఇంటి నెంబర్తో సహా.